ఈరోజు హరిహరన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దసరా దీపావళి పండుగ సందర్భంగా జనగామలోని రాజరాజేశ్వర వృద్ధాశ్రమంకి వచ్చి చెద్దర్లను అందించడం జరుగుతుంది. అయితే దసరా పండుగ వస్తుందని వృద్ధాశ్రమంకి అమ్మగారికి కాల్ చేయడం జరిగింది. అమ్మ, మీకు ఏమైనా కావాలంటే, అమ్మగారు ఏమన్నారంటే, మాకు రెండు ఫ్యాన్లు కావాలి అని చెప్పారు. సరే అమ్మ, ఇప్పిస్తాను. ఇంకేమైనా కావాలంటే, ఫ్యాన్లతో పాటు చెద్దర్లు కూడా లేవు ఇక్కడ ఉన్న వారికి, వచ్చేది చలికాలం కాబట్టి సరే అని ప్రస్తుతానికి ఏంటంటే వచ్చేది చలికాలం, వర్షాకాలం దృష్టిలో పెట్టుకొని చెద్దర్లు ఇప్పిస్తానమ్మా అని 20 మందికి చెద్దర్లు కావాలంటే 20 మందికి ఈరోజు చెద్దర్లను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క చెద్దర్లు ప్రొవైడ్ చేయడానికి సహకరించిన వారు మా గురువు ప్రశాంత్ గారి కుమార్తె గగనశ్రీ పుట్టినరోజు సందర్భంగా, అదేవిధంగా నా మిత్రులు సహోద్యోగులు గోపి శివ గారు, విక్రమ్ గారు వారి కుమారుల పుట్టినరోజు సందర్భంగా, అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగంలో పరిచయమైన నా మిత్రుడు కుమారు వారి కుమారుడు పుట్టినరోజు సందర్భంగా, అదేవిధంగా నా చిన్ననాటి మిత్రుడు భాస్కర్ గారు కూడా అలా ఎంతో కొంత నా వంతు సహాయం అందిస్తానని అతని సందర్భంగా అతని ఆర్థిక సాయంతో, ఇంతమంది ఆర్థిక సహాయంతో ఈ యొక్క కార్యక్రమాన్ని హరిహర ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. ముందు కూడా మనం పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, ఇంకేదైనా సందర్భం కానీ వృధా ఖర్చులకు పార్టీలకని జలసాలకని పెట్టకుండా ఇటువంటి వాటికి మనం ఖర్చు చేసినట్లయితే మన పైసాకు, మనం సంపాదించిన సంపాదనకు కూడా కొంచెం విలువ ఉంటుందని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను. మిత్రులు కూడా ఇంకా ముందుకు రావాలని కోరుతున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉప్పల సాగరన్న గారు కూడా విచ్చేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.